ప్రేమలో నీ ప్రతి అవసరము తీర్చును. ఆయన గుప్పెలు విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుననుంది వాక్యంలో. చూద్దాం, ఆ ఒక్క మాట చూసి ముగించుకుందాం. చూడు, కీర్తన గ్రంథము నూట నలభై నాలుగు అట్టుంది, లేదా నూట నలభై ఐదు అట్టుంది. ఒకసారి చూడు, నూట నలభై ఐదవ కీర్తన, స్తుతి కీర్తన.
నూట నలభై ఐదు నూట నలభై ఐదు.
ఆ, చెప్తున్నాను,
యెహో- నీ మహాబలము.
ఆ, పద్నాలుగు కానీ చదువు.
యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన
ఉమ్. ఆ, అవును.
కృంగిపోయిన వారందరినీ
వారందరినీ లేవనెత్తువాడు.
ఉమ్, ఉమ్,
లేవనెత్తువాడు. సర్వజీవుల కనులు
సర్వజీవులను కన్నులు నీ వైపు
ఉమ్. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి,
కనులు నీ వైపు చూచుచున్నవి.
తగిన కాలమందు
తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చెదవు.
కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చ ఇచ్చెదవు.
నీవు నీ
నువ్వు నీ గుప్పిలిని విప్పి తృప్తిపరచుచున్న చున్నావు.
నీవు నీ గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. హల్లెలూయా.
హల్లెలూయా.
సర్వజీవు ఎటు చూస్తున్నాయంట? సర్వజీవులు
నీ దేవుని వైపు, దేవుని వైపు,
ఎటు? సర్వజీవుల కన్నులు ఎటు చూస్తున్నాయి? దేవుని దేవుని తట్టు చూస్తున్నాయి.
దేవుని వైపు
ఆయనట ఆయన గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను ఉమ్, హల్లెలూయా.
తృప్తిపరుస్తున్నాడు. హల్లెలూయా.
ఆయన ఆయన సామర్థ్యం కొలది, ఆయన ఆయన దగ్గరున్న ఆ ఆశీర్వాదము కొలది, ఆయన ఆయన దగ్గరున్న ధనము కొలది ప్రతి జీవి కోరికను తృప్తిపరచువాడై ఉన్నాడు. ప్రతి జీవికి ఆహారము పెట్టువాడై ఉన్నాడు.
ఉన్నాడు.
ఆయన మర్చిపోడు. ఏ జీవికి ఏ టయాన ఏ ఆహారమో అవసరమో సమస్తం ఆయన ఎరిగిన వాడిగా ఉన్నాడు. ఆయన పెట్టిన, ఆయన ఇచ్చిన ఆహారంలో నుంచి తీసుకొని మనం తింటున్నాం, మనం బ్రతికి ఉంటున్నాం. కదా బాబా, అంతేనా? ఇంకా అంతే. అదేంటి అట్టంటావు? మా మమ్మీ మిరగాయలు పోయి కదా తెచ్చిస్తుంది మాకు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మనం మిరపకాయలకు పోయినా, వరి కోతకు పోయినా, ఇంకా పనికి పోయినా, ఇంకే పనికి పోయినా, అసలు భూమి మీద వరి కోత అనేది ఉంటేనే కదా తీసుకొచ్చుకొని తింటుంది. అసలు భూమి మీద ఆ ప్రక్రియ పెట్టిన వాడే దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
భూమి మీద అసలు ఆ సమృద్ధిని, ఆ పంటను పెట్టిన వాడే దేవుడు. ఆ పైరు వేసిన పైరు పెరిగి తిరిగి మరలా మనకది ఆహారముగా మారే ప్రక్రియ పెట్టిన వాడే దేవుడు.
దేవుడు.
దేవుడు అవునా? ఆయన గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచు దేవుడు.
దేన్ని బట్టి మనం ఆనందించాలి?
దేవుని నామాన్ని బట్టి.
మా ఎవరిని బట్టమ్మా?
దేవుని బట్టి.
దేవునిని బట్టి మనము ఆనందించాలి. మరలా చెప్పుదును, ఆనందించండి, దిగులతో కూర్చోవద్దు. పడిపోయిన వారిలారా, కృంగిపోయిన వారిలారా, మన ప్రభు మరలా తిరిగి మిమ్మల్ని లేపుతాడు. పడిపోయిన వారిలారా తిరిగి మరలా మిమ్మల్ని కడతాడు నా దేవుడు. చెదిరిపోయిన ఇశ్రాయేలును తిరిగి మరలా పోగు చేస్తాడు. యెరూషలేమును కట్టువాడు ఆయనే. గుండె చెదిరిన వారిని బాగు చేయవాడు ఆయనే. గాయములు కట్టువాడు ఆయనే.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
ఆమేన్, హల్లెలూయా. దేవుడిని బట్టి ఆనందం, యేసయ్యను బట్టి ఆనందం. దిక్కు ముక్కు లేనోడు ఏడుస్తా కూర్చుంటాడు. కానీ దిక్కు కలిగిన వాడు ఏం చేస్తాడంటే తాను కలిగి ఉన్న దిక్కుకు తన బాధ అంతా చెప్పుకుంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎస్, మనం దిక్కు కలిగిన వాళ్ళం. ఏంటి మన దిక్కు?
యేసయ్య
యేసయ్య మనకు దిక్కు. యేసయ్య మన దిక్కు. ఆయన మనకు అండ, ఆయన మనకు కొండ, ఆయన మనకు కోట.
కోట.
కోట చుట్టూ ప్రాకారము, కంచె ఆయనే. ఆయనే. మన ధనం మనకు ఆధారం కాదు, మన జ్ఞానం మనకు ఆధారం కాదు. స్తోత్రం.
హల్లెలూయా.
ఏది దేవుడి కంటే దేనిని కూడా మనం ఎక్కువ ఆధారం చేసుకుంటే ఖచ్చితంగా దాన్ని బట్టి మనం నష్టపోవాల్సి వచ్చిందండి. ఇది మటుకు రూఢిగా నేను నమ్ముతాను, అనుభవపూర్వకంగానే నమ్ముతాను నేను. ఏంటి అనుభవపూర్వకంగానే చెప్తున్నాను నేను. సొలొమోను చెప్పాడు మొత్తం వ్యర్థం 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 అని మొత్తుకున్నాడు సొలొమోను గారు. ఈయన అనుభవం లేకుండా చెప్పాడు అంటే అనుభవపూర్వకంగానే చెప్పాడు ఆయన. సమస్తమును వ్యర్థము. దేవుడే మనకి ఆధారము. దేవుడే మనకి ఆధారము, ఆశ్రయం అండి.
ఆధారం.
వస్తున్న శోధనలన్నింటిలో నుంచి, వస్తున్న మానసిక ఒత్తిళ్ళన్నింటిలో నుంచి అమ్మ బాబోయ్ ఆయన కానీ విడిపించి తప్పించి ముందుకు తీసుకొని వెళ్ళకపోతే ఈ పాటికి చేతుల్లో రెండు చేతుల్లో రెండు రాళ్ళు, నెత్తి మీద చీపురు చీపురు కాగితాలు, చినిగిపోయిన బట్టలు వేసుకొని రోడ్డు మీద తిరుగుతూ ఉండాల్సిన వాళ్ళు. ఎందుకు? పిచ్చెక్కి మైండ్ పోయి. కానీ దేవుడు ప్రతి దాంట్లో నుంచి ముందుకు నడిపించడం దాన్ని బట్టి సరిపోతుందిలే. కానీ లేకపోతే ఖచ్చితంగా మనం ఆ, ఎట్లా ఉండాల్సిన వాడు అంటే పిచ్చెక్కి రోడ్డు మీద తిరుగుతూ ఉండాల్సిన వాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆ, అంతే. కానీ దేవుడు అట్లా విడిచిపెట్టక, దేవుడు మనల్ని అట్లా విడ-, విడనాడక ఇప్పుడు దాకా తోడైండి ముందుకు నడిపిస్తున్నాడు. దేన్ని బట్టి ఆనందించాలి ప్రజలారా?
దేవుని బట్టి, దేవుని బట్టి
మరలా చెప్పుదును, ఆ, ఆనందించండి, దేవుని బట్టి ఆనందించండి. రెండు, సమాధానం, ఆయన ఇచ్చిన సమాధానాన్ని బట్టి ఆనందించు.
ఆనందించు.
మూడు, మర్చిపోయారా? ఆ?
ఏంటిది? దేన్ని బట్టి? నీ తండ్రి శ్రీమంతుడు, దాన్ని బట్టి ఆనందించు.
ఆయన
ఆయన క్రీస్తు యేసు మహిమలో నీ అవసరత తీర్చును.
తీర్చబడుతుంది.
తగు కాలమందు వారికి ఆహారం ఇచ్చి వారిని తృప్తిపరచును. తగు కాలమందు వారికి ఆహారాన్ని ఇచ్చి తృప్తిపరచును.
తృప్తిపరచును.
కారు విలువ తెలియని వాడికి కారు ఇవ్వడు. ఫోను విలువ తెలియని వాడికి ఫోను ఇవ్వడు. ఇచ్చిన ధనాన్ని ఉపయోగించడం చేతగాని వ్యక్తికి ధనాన్ని ఇవ్వడు. స్తోత్రం.
హల్లెలూయా.
ఇచ్చిన అధికారాన్ని ఉపయోగించని వ్యక్తికి అధికారాన్ని ఇవ్వడు. తగు కాలమందు అది మనకు అనుగ్రహించబడుతుంది.
హల్లెలూయా.
దాన్ని బట్టి కృంగిపోక దాన్ని బట్టి సంతోషించు. నా టైం ఇంకా రాలేదు కావాలి దేవా, నీకు స్తోత్రం ఏసయ్యా, నీకు వందనాలు ఏసయ్యా అని ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించు. కృప మనందరికీ తోడై ఉండునుగాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. మోకరించండి.